ఈరోజు డిసెంబర్ 13వ తారీఖు శనివారం, అంటే ప్రతి నెల మూడవ శనివారం కూచిపూడి దగ్గర ఉన్న మొవ్వలో పరిశుద్ధ రాజు గారు ఫిలిప్ గారి ఆధ్వర్యంలో జరిగే ఏసే జవాబు ఉపవాస ప్రార్థనలకే హాజరయ్యాము. ఇప్పుడు దీవెనమ్మ సముద్రుడు గారి కుమార్తె బి సుజాత ఒక పాట పాడి దేవుని మహిమపరుస్తుంది. యువతలు వచ్చి పాడు.
నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు.
ఇటే చూడు,
అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు,
అక్కడ రోడ్డు మధ్యలో పెట్టొద్దు అన్నాను. అన్నపూర్ణ గారు నిలబడండి, వీడియోలో ఫేస్బుక్కి పంపిద్దాం.
అతడతడే యేసుడు.
సుజాత పక్క నిలబడండి, పర్వాలా.
నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు.
పాట పాడితే అది ఇయ్యాల. పాట పాడమే దాంట్లో పెద్దగా ఎత్తాలి. ఏం పాట పాడు?
ఈమె బి సుజాత పాడుతుండగా అన్నపూర్ణ గారు కూడా హాజరయ్యారు.
చీకటి దారులలో
ఆవిడ్ని మీరు ఫేస్బుక్లో ఎన్నోసార్లు చూశారు.
చితికిన బ్రతుకులకు,
బిగ్గరగా పాడు.
చీకటి దారులలో చితికిన బ్రతుకులకు వెలుగు
బతుకులా
అందరికీ తెలియాలిగా. మీ ఇల్లు ఎక్కడండి?
కలుగజేసే జీవన జ్యోతి యేసే,
అది రాజరాజేశ్వరిపేట కొత్తది.
కొత్తదా పాతదా?
వెలుగు కలుగజేసే జీవన జ్యోతి యేసే.
అలాగే పాడుతూనే ఉండి, నీ వైపు వస్తా. దేవుని పరిచర్యలో అన్నపూర్ణ గారు ఆ ఫేస్బుక్లో ఈవిడిని మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు.
అతడే పరిశుద్ధుడు,
విజయవాడ కొత్త రాజరాజేశ్వరిపేటలో ఈవిడ పరిచర్య.
పరిశుద్ధుడు,
ఈవిడ కూడా మూడవ శనివారం మొవ్వకి వచ్చారు.
పరిశుద్ధుడు.
ఆ ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు.
వడ్లమూడి అన్నపూర్ణమ్మ, గుంటూరు జిల్లా. మాది సేవా పరిచర్య. ఇక్కడికి 13-16 సంవత్సరాలు విజయవాడ వచ్చి
దీన దరిద్రులకు చెదరిన పాపులకు, దీన దరిద్రులకు చెదరిన పాపులకు ప్రేమ రక్షణ
మాడుగుల, మాచర్ల దగ్గర మాడుగుల మా సొంత గ్రామం. వెలుగున కులకు దీన దరిద్రుడై అన్న
వడ్లమూడి అన్నపూర్ణ గారు 13 సంవత్సరాలు అవుతుందంట విజయవాడ,
కలుగజేసే అక్షయ రాజు యేసే,
16
16 సంవత్సరాలు.
రక్షణ కలుగజేసే అక్షయ
ఈవిడ గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని పని చేయటానికి చాలామంది పనివాళ్ళు కావాలి.
కావాలి.
రాజు యేసు. అతడే పరిశుద్ధుడు, అతడతడే పరిశుద్ధుడు, అతడే పరిశుద్ధుడు, అతడతడే పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు.
స్నేహితుడును పరిశుద్ధుడు, పరిశుద్ధుడు మన జోచుడు
ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు.
ఈ బి సుజాత గురించి ఆమె ఆత్మీయంగా బలపడాలని ఆమె కోసం ప్రార్థన చేయండి. అలాగే వడ్లమూడి అన్నపూర్ణ గారి గురించి ఆమె సేవలో ఆమె దేవుడు ఇంకా మంచి ఆరోగ్యంతో ముందుకు సాగాలని ఈవిడ గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకో. మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు, మా ఆరోగ్యాల కొరకే, దేశ దేశం తిరిగి సువార్త చేయటం కొరకే, మా కొరకే ప్రార్థన చేయండి. ఈ దేవుని నామాన్ని బట్టి వందనాలు.
తప్పకుండా. ఆమేన్. ఈ సుజాతకు కూడా మానసికంగా శారీరకంగా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు మంచి భవిష్యత్తు ఇచ్చి దైవ జ్ఞానంతో మారు మనసుతో నింపి బలంగా అన్నపూర్ణ వడ్లమూడి అన్నపూర్ణ గారిలాగా అంత ఎదగాలని ఈమె గురించి కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అంటే మెతక స్వాభావికంగా కనిపిస్తుంది, అందుకని ఈమె గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని పరిచర్యలో వీరిద్దరిని దైవ పరిచారకులుగా మీ ఎదురుగా తీసుకొచ్చిన Ratnam Francis, man of God, God bless you.